Hi friends, Suneetha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు బెండకాయ కోడిగుడ్డు మసాలా పులుసు చూపిస్తున్నానండి, ఎలా ఉంటుందో కర్రీ. ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఎగ్స్ ఉడకపెట్టేసి వాటికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాణీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి వేగనివ్వాలండి. కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు పొడుగ్గా కోసుకోవాలండి, చిన్న చిన్నగా కాదు, పొడుగ్గా కోసేసుకొని ఆ బెండకాయ ముక్కలు కూడా అందులో వేసి కొద్దిగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కంపల్సరీ వేయాలండి. ఇవన్నీ ముద్దగా నూరేసి వాటిలో వేసేసి కర్రీలో వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గనివ్వాలి. చక్కగా మగ్గిన తర్వాత కర్రీకి సరిపడంత కారం, టమాటాలు కూడా వేసి మరలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కర్రీకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసి చక్కగా కర్రీ అంతా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అందులో వేసేసి కొద్దిగా చింతపండు, కర్రీకి సరిపడంత చింతపండు కూడా చక్కగా గుజ్జులాగా తీసేసి అవి అందులో కర్రీలో వేసేసి కరివేపాకు వేసుకుంటే వేడి వేడి కోడిగుడ్డు బెండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ అండి, సిద్ధమైపోతుంది. చాలా టేస్టీగా, కమ్మగా, రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కర్రీ మీ ఇంట్లో తయారు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి.